బట్టలే కానీ, బ్యాగులే కానీ, చెప్పులే కానీ, బూట్లే కానీ ఇట్లా ఏదైనా సరే పిల్లగాళ్లకు కొత్తదిస్తే ఎంతో సంతోషపడతారు. వాటిని చూసుకునే మురుస్తుంటారు. కొత్త బట్టలు కొంటనైతే అవి ఎప్పుడెప్పుడు వేసుకుందామనే చూస్తుంటారు. అసొంటిది కొత్త సైకిల్ ఇస్తున్నారంటే ఇంకెంత సంబరం ఉంటుంది వాళ్ళకు. కానీ తమిళనాడు కాడ కొంతమంది ఆడపిల్లలకు సర్కారు వాళ్ళు ఇచ్చిన సైకిళ్ళని చూసి సంబరం కంటే ఎక్కువ దుఃఖమే వచ్చిందట.
సైకిల్ మీద పిల్లగాళ్ళు ఎక్కిపోవాలి కానీ ఈడ చూడుర్రి, బండ్ల మీద పిల్లగాళ్ళే సైకిళ్ళని ఎక్కించుకొని పోతున్నారు కదా. మరి సర్కార్లు ఇచ్చిన సైకిల్ అవో గట్లున్నాయి. తమిళనాడులో ఉన్న విల్లుపురం కాడ కానొచ్చిన సీన్ ఇది. తమిళనాడులో స్టాలిన్ సార్ సర్కారు పుదుమైపోయినంటే నేటి మహిళ అన్న స్కీమ్ పేరుతోటి బడి పిల్లగాళ్ళకు సైకిల్ వంచి పంపిణీ చేస్తున్నది. అయితే విల్లుపురంలో కూడా సర్కారు బల్లే చదువుకుంటున్న పిల్లగాళ్ళకు సైకిళ్ళు ఇచ్చిర్రు ఆఫీసర్లు. ఇక పిల్లలంతా కొత్త సైకిల్ని తీసుకొని మస్తు మురిసిరు. ఇక ఆ సైకిల్ వేసుకొని తొక్కుకుంటే ఇంటికి పోదామని చూస్తే అలా కొత్త సైకిల్ ఉన్న సంబరమే లేకుండా చేసిరు. ఓ సైకిల్కి ఏమో షైన్ పడుడు, ఇంకో సైకిల్ ఏమో హ్యాండిల్ లూజ్ ఉండు, పెడల్స్ ఊడిపోడు, ఇక గిసొంటి కథలే అయినాయట. కొత్త సైకిల్ తీసుకున్న సంబరం అంతా ఆవిరైపోయింది పాపం పిల్లలకు. ఇక వాళ్ళ నాన్నలకు ఫోన్లు చేసి బడికాడికి రమ్మని ఆ సైకిళ్లను బండ్ల మీద ఎత్తుకొని పోయిర్రు. ఇట్లా బీద పిల్లగాళ్ళకి ఇచ్చే సైకిల్ కదా అని ఆయనతో సగం సగం ఫిట్టింగ్ చేసి ఇచ్చినట్టున్నారు. సర్కారుకు ఇక ఖరాబున్న సైకిళ్ళు ఇచ్చిరన్న బదనాం తెచ్చుడే కాకుండా తీసుకున్న పిల్లగాళ్ళకు సంబరం లేకుండా చేసిరు కదా.